మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news.
భూ సమస్యల కొరకే భూభారతి ప్రవేశపెట్టడం జరిగిందని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తెలిపారు. భూభారతి రెవెన్యూ సర్వే చివరి రోజు అయిన శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టర్ కృష్ణ మాగనూరు తహసీల్దార్ కార్యాలయాలలో, మున్సిపాలిటీలో నిర్వహిస్తున్న స్వీకరణ కేంద్రాలను కలెక్టర్ సందర్శించారు. జిల్లాలో ప్రతి గ్రామ పంచాయతీలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగిందని, వాటిలో వచ్చిన అప్లికేషన్లను స్వీకరించి కేటగిరీల వారీగా నోటీసులు అందజేసి ఆర్డీఓ, ఎంఆర్ఓ స్థాయిలను ఉంటే పరిష్కరిస్తామని కలెక్టర్ ఆదేశించారు. జిల్లాలో ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల అప్లికేషన్స్ వచ్చాయని తెలిపారు. గత నెల కొడంగల్ నియోజకవర్గంలోని మద్దూరు గ్రామంలో నిర్వహించడం జరిగిందని, వచ్చిన అప్లికేషన్లను పరిష్కరించడం జరిగిందని తెలిపారు. మాగనూరు తహసీల్దార్ కార్యాలయంలో వచ్చిన అప్లికేషన్స్లను పరిశీలించారు. మాగనూరులో ఇప్పటి వరకు ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయని, వాటిలో ఎన్ని పరిష్కరించారని తహసీల్దార్ ద్వారా తెలుసుకున్నారు. మండలంలో రెండు వందల అరవై నాలుగు అప్లికేషన్స్ వచ్చాయని, వాటిలో రెండు వందల ముప్పై నాలుగు వరకు ఆర్డీఓ, తహసీల్దార్ స్థాయిలో ఉన్న వాటికి పరిష్కరించడం జరిగిందని కలెక్టర్ను వారికి తెలిపారు. పరిష్కరించబడ్డ వాటిని ఎప్పటికీ అప్పుడు ఆన్లైన్లో అప్లోడ్ చేయాలని కలెక్టర్ సూచించారు. అనంతరం కృష్ణా మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. భూభారతిలో ఎన్ని ఫిర్యాదులు అందాయి, వాటిలో ఎన్ని పరిష్కరించబడ్డాయి, వాటి వివరాలను తెలుసుకున్నారు. కృష్ణ మండలంలోని కేజీబీవీ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి పాఠశాలలో విద్యార్థుల పాఠశాలలో విద్యార్థుల సంఖ్య, ఇప్పటి వరకు ఎంతమంది విద్యార్థులు వచ్చారని ఎస్ఓ ద్వారా తెలుసుకున్నారు. వంటగదిని పరిశీలించి విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనాన్ని అందించాలని పేర్కొన్నారు. ఫుడ్ కమిటీ తప్పనిసరిగా ఉండాలని, ఉపాధ్యాయులలో ఒక్కరు భోజనం సమయంలో భోజనానికంటే ముందు భోజనం చేయాలని, తప్పనిసరిగా రిజిస్టర్ మెయింటైన్ చేయాలన్నారు. నీటి వృధా కాకుండా కుళాయిలను మరమ్మతు చేయాలన్నారు. విద్యార్థులకు వసతి గృహాలలో ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకుని రావాలని కలెక్టర్ తెలిపారు.